నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలా కష్టాల్లో మేము ఉన్నాము, ఆ కష్టాలు తీరిపోవడానికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. అది కూడా పవర్ఫుల్ పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. మన ఛానల్లో అన్ని పరిహారాలు కూడా మంచి ఫలితాలు ఇచ్చేటివేనండి. అలానే ఈ పరిహారం కూడా మంచి ఫలితాలు ఇచ్చేది. అయితే ఈ పరిహారం చేసుకోవడం వల్ల కలిగే లాభాలేంటి, ఎందుకు చేసుకోవాలి, కావలసిన పదార్థాలు, నియమ నిబంధనలు, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా నేను వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా మీకు dhanam వస్తుంది. మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఆకస్మిక సంఘటనలు అనేటివి జరగకుండా ఉండడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడడానికి, మీకు అప్పులు ఉన్నాయి, చాలా అప్పులు ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ ఇవన్నీ ఉన్నాయి, వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మరి పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎలాంటి వారు చేసుకోవాలనేది తెలుసుకున్నారు కదండి. ఇంకా చెప్పుకోవాలంటే మీకు ధన రావడం అనేది లేదు, dhanam వస్తున్నా నిలబట్టలేదు, ఇలాంటి సమస్యలతో మీరు ఉన్నా చేసుకోవచ్చండి. ఇంకా మీరు ఏ పని చేస్తున్నా పనుల్లో ఆటంకాలు వచ్చి ఆ పని అనేది ఆగిపోవడము, అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మన జాతకంలో రాహు ప్రభావం ఉన్నా, శుక్ర ప్రభావం ఉన్నా, గురు ప్రభావం అంటే ఆ ప్రభావం అధికంగా ఉందని అర్థం చేసుకోవాలి. దాంతోపాటుగా శని భగవానుడు కూడా మీకు నీచంగా ఉన్నా, అది దశల్లోనూ అంతర్దశల్లో ఉన్న నీచంలో ఉన్నా కానీ మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి. వాటి నుంచి మీరు బయటపడడానికి చేసుకునే సిద్ధి పరిహారం అండి ఇది. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అసలు సిద్ధి పరిహారం అంటే ఏంటండి అని అంటారు. చాలామంది చేసి లాభపడిన పరిహారాన్ని సిద్ధి పరిహారము అని అంటారండి. మన పెద్దలు మనకిచ్చిన అద్భుతమైన పరిహారం ఇది. చాలా తేలిగ్గా ఉంటుందండి. మరి ఎలా చేయాలనేది చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, అందరికీ ఉపయోగపడే మంచి మంచి వీడియోస్ని మీకు అందజేస్తున్నాను కదండి. ఒక్క లైక్ ఇవ్వండి. చూస్తున్నారే కానీ లైక్స్ అనేవి సరిగ్గా ఇవ్వటం లేదు. మీ అందరు ఇచ్చే లైక్స్ వల్లే మన ఛానల్ అనేది ముందుకెళుతుంది. మీరు ఇలాంటి పరిహారాలు చేసుకుని ఎలా లాభపడతారో అలానే మీలానే సమస్యలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చూసి వారు చేసుకుని లాభపడేలా కాస్త హెల్ప్ చేసిన వారు అవుతారు. మీరు ఇచ్చే లైక్స్తోనే మరిన్ని ఉపయోగపడే వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారండి. ఇక కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వారు కానీ, లేదంటే రెగ్యులర్గా చూసేవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. సరే అండి, ఇక పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయించండి. ఆడవారు మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని అయితే గురువారం రోజున చేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు అంటూ ఇక్కడ చెప్తానండి.
ఈ పరిహారానికి కావాల్సింది మనకి కర్పూరం కావాలండి. అలానే ఒక లవంగం తీసుకోండి, పువ్వు ఉన్న లవంగాన్ని తీసుకోండి. అయితే ఈ పరిహారాన్ని మీరు మీ పూజ గదిలోనే చేసుకోవాలి. గురువారం రోజున మీరు ఉదయం సమయంలో చక్కగా స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా ముగించేసుకొని మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో కానీ, అంటే ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడ పటం పెట్టుకుని పూజ చేసుకుంటారు కదండి, అక్కడ చేసుకోవాలి మీరు. మీరు విష్ణుమూర్తి అమ్మవారు ఇద్దరు కలిసి ఉన్న పటం దగ్గర కానీ, లేదంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి యొక్క పటం ముందు కానీ ఈ పరిహారాన్ని చేసుకోవాలండి. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. సీతారాముల పటం ముందు, కృష్ణుడి యొక్క పటం ముందు, ఇలా ఇతర దశావతారాల్లో ఉన్న పటం ముందు కాకుండా మీరు కేవలం లక్ష్మీనారాయణ పటం ముందు, లేదంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారు ఇద్దరు కలిసి ఉన్న పటం ముందు కానీ ఈ పరిహారాన్ని చేసుకోవాలండి.
ఈ పరిహారాన్ని అయితే నేను ప్రతిరోజు పూజ చేసుకునే ప్రదేశంలోనే చూపిస్తున్నానండి. అదేను మంగళవారం రోజున పూజలో భాగంగా ఎరుపు ఒత్తులతో చేసిన ఈ దీపారాధన అండి. ఇది వీడియో తీసే రోజు ఆ రోజున నాకైతే కుదిరింది, కొంచెం అర్థం చేసుకోండి. మీరు ఈ పరిహారంలో అయితే తెలుపు ఒత్తులతోనే దీపారాధన చేసుకోవాలి.
మీకు క్లియర్గా అర్థమవుతుందని ఇక్కడే చూపిస్తున్నానండి. ముందుగా మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చక్కగా పక్కన పెట్టుకుని స్వామివారిని అమ్మవారిని పూలతో అలంకరించుకుని నమస్కారం చేసుకుని స్వామివారి ముందు ప్రమిదల్లో కానీ కుందుల్లో కానీ ఏవైతే మీ దగ్గర ఉన్నాయో ఒక రెండు కుందులు తీసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ప్లేట్లో పెట్టుకొని దాంట్లో ఆ కుందుల్లో ఆవ నూనె వేయండి. అంటే ఆవాలతో చేసిన ఆవ నూనె ఉంటుంది కదండి, వేసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. ఇది నేను చూపించే పూజ అండి, ప్రతిరోజు చేసుకునే పూజా విధానం. ఇక్కడ చెప్పే పరిహారంలో ఆ సమయము రోజు అన్నీ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఆవ నూనెతో దీపారాధన చేసి చూపించటం లేదండి. ఇదంతా మీ అందరూ అర్థం కావాలని చేసే భాగమే అనమాట. ఇక్కడ ఈ పరిహారం భాగంలో ఆవ నూనె మాత్రమే వాడాలి. మరి కొందరికైతే అనుమానాలు కూడా రావచ్చు. ఇక్కడ లక్ష్మీనారాయణ ముందు ఆవ నూనె దీపారాధన చేయొచ్చా అండి అని కొందరికి డౌట్ వచ్చే ఉండొచ్చు. ఇది పూజ కాదండి, ఒక సమస్య ఒక కోరిక మీద చేసుకునే పరిహారం అనమాట. ఇది పూజా వ్యవహారానికి తాంత్రిక పరిహారానికి చాలా తేడా ఉంటుందండి. తాంత్రిక పరిహారాల్లో అనేక విధానాలు ఉంటాయి. ఆ విధంగా మీరు రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి. మీరు దీపారాధన చేసిన తర్వాత ఈ పువ్వు ఉన్న లవంగము, ఈ కర్పూరము ఉంది కదండి, దీనిని మీ కుడి చేతిలోకి తీసుకోండి. మీ కుడి చేతి పిడికెట్లో పెట్టుకుని మీకున్న సమస్యలు, ఆర్థిక సమస్యలు, కోరికలు, ఏ సమస్యలు ఉన్నా కానీ చెప్పుకోండి. తర్వాత స్వామివారి మంత్రాన్ని మీరు మనసులో అనుకోవాలి. అంటే అది విష్ణుమూర్తి యొక్క మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోవాలి. తర్వాత మీ చేతిలో ఉన్న ఈ కర్పూరాన్ని, లవంగాన్ని అమ్మవారి ముందు పెట్టండి. అంటే మీరు సెపరేట్గా ఒక ప్లేట్లో వీటిని పెట్టని అవసరం లేదండి. మామూలుగా అమ్మవారి పటం ఉంటుంది కదండి, అక్కడే ఉంచేసేయండి.
ఇక అలా పెట్టిన వాటిని మాత్రం ఇక మీరు తీయకండి, అలానే ఉంచేసేయండి. ఎప్పటి వరకు అంటే ఈ రోజున సాయంత్రం ఏడు గంటల వరకు ఉంచండి. అంటే ఉదయం చేస్తారు కదండి, సాయంత్రం ఏడు గంటల వరకు వాటిని అక్కడే ఉంచండి. తర్వాత మళ్ళీ ఏడు గంటల సమయంలో ఆ దీపారాధన కుందుల్ని మీరు ఒక్కసారి క్లీన్ చేసేసి మళ్ళీ ఆవాల నూనె వేసి ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆ విధంగా మీరు దీపారాధన చేసిన తర్వాత ఉదయం పూట పెట్టిన ఈ కర్పూరము లవంగాన్ని పటం ముందున్నాయి కదండి, వాటిని మీ చేతిలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలాంటి హారతి ఇచ్చేది కానీ లేదంటే ఒక మట్టి ప్రమిదైనా సరే తీసుకోండి. హారతి ఇచ్చేది అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, దాన్నే తీసేసుకోండి. తర్వాత ఈ కర్పూరాన్ని ఈ లవంగాన్ని దీనిలో పెట్టి మీ ఇంటి బయటికి తీసుకువెళ్ళండి. అంటే ఇంటి బయట అంటే డాబా పైన కానీ బాల్కనీలో కానీ ఎక్కడికైనా సరేనండి, మీరు మీ ఇంటి బయటికి తీసుకువెళ్ళండి. వెళ్ళి మీ ఇంటికి ఉత్తరం వైపున పెట్టాలండి. అంటే హారతి ఇచ్చే దానిలో కర్పూరం లవంగం ఇదంతా ఉంది కదండి, దీనంతా కూడా ఆ ఉత్తరం వైపున పెట్టి వెలిగించాలన్నమాట. దీంట్లో వెలిగించాలి. మీ ఇంటి బయట కానీ లేదంటే మీ బాల్కనీలో కానీ ఎక్కడైనా సరే ఆ బయటనే చేయాలన్నమాట. ఆ హారతి కర్పూరం ఇచ్చేది ఉంది కదండి, ఆ కర్పూరం లవంగాన్ని దాంట్లో అలానే పెట్టి ఉత్తరం వైపును వెలిగించాలన్నమాట. ఇక ఉదయం పూట ఏవైతే అనుకున్నారో కోరికలు సమస్యలు వాటిని మళ్ళీ సాయంత్రం సమయంలో మీరు కోరుకోవాలండి. ఈ దీపారాధన వెలుగుతున్నంతసేపు మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అని మీ మనసులో జపం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మంత్ర జపం చేస్తారు. ఇక ఆ వెలిగించినదంతా కూడా కాసేపటికి కొండెక్కిపోతుంది. తర్వాత మంత్ర జపం చే ఆపేసి మీ పూజ గదిలోకి వెళ్ళి విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారికి మీరు ఒక నమస్కారం చేసుకుని స్వామివారి ముందు మీ మనసులో ఉన్న కోరిక కానీ లేదంటే సమస్య ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. ఇలా మీరు ఒక ఐదు గురువారాలు చేయాలండి. ఒకవేళ మధ్యలో మీకు నెలసరి వచ్చినప్పుడు ఆ రోజున ఆపేసి ముందు వారాలు లెక్కలోకి తీసుకుని తర్వాత వాటిని మీరు కంటిన్యూ చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా మరణించి ఉంటే పెద్ద కర్మ కానంత వరకు ఉంటే ఈ పరిహారాన్ని చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చండి. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మీకు dhanam నాలుగు వైపుల నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి ఆకస్మిక సంఘటనలు జరగకుండా ఉంటాయి. అలానే ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇంకా అప్పుల బాధల్లో నుంచి, లోన్ల నుంచి కూడా మీరు బయటపడతారండి. అయితే ఈ పరిహారం విషయంలో ఈ కర్పూరాన్ని వెలిగించేటప్పుడు మీ ఇంటి బయటకు తీసుకెళ్ళి ఉత్తరం వైపునే చేయాలండి. అంతేకాని ఇంట్లో మాత్రం చేయకండి. ఇది సిద్ధి పరిహారం అండి. చాలా తేలిగ్గా పనిచేసే పరిహారం ఇది. ఏదైతే మీ మీద రాహుగ్రహ ప్రభావం, శనిగ్రహ ప్రభావము, శుక్ర ప్రభావం ఏదైతే మీ మీద ఉండి ఆ గ్రహ ప్రభావాల వల్ల ఆటంకాలు వస్తున్నాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా తగ్గిపోతాయండి. చెప్పిన విధంగా ఐదు వారాల పాటు తప్పకుండా చేసుకోండి. మంచి ఫలితాలు అయితే చూస్తారు. మీ అందరికీ కూడా మంచి ఫలితాలు రావాలని ఆ శ్రీమన్నారాయణను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియోని ప్లే చేసి చూసుకోండి.
ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.